Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మగ్గం వర్క్లో లీఫ్ని ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి. ఫస్ట్ మీరు క్లాత్ని రింగ్కి టైట్గా సెట్ చేసుకోండి. ఇలా లీఫ్ని డ్రా చేసుకోవాలి. మధ్యలో ఒక లైన్ వేసుకోండి, మీకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. లీఫ్ని కుట్టడానికి లోపల డబుల్ చైన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. మీరు దారాన్ని డబుల్గా తీసుకొని చివరన ఒక ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని రెండు వేళ్ళ మధ్యలో పట్టుకొని హ్యాండ్ని రింగ్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు దారాన్ని ఇలా పైకి లాగి లాంగ్ చైన్ వేసుకోండి. దాని ముందు షార్ట్ చైన్ వేసుకోండి. మళ్ళీ దారాన్ని వెనక్కి లాగండి. దాని వెనకాలే లాంగ్ చైన్ వేసుకోండి. మళ్ళీ షార్ట్ చైన్ వేసుకోండి. ఇప్పుడు దారాన్ని ముందుకు లాగి లాంగ్ చైన్ వేసుకోవాలి. దాని ముందు షార్ట్ చైన్ వేసుకోవాలి. మళ్ళీ దారాన్ని వెనక్కి లాగి లాంగ్ చైన్ వేసుకోండి, షార్ట్ చైన్ వేసుకోండి. మళ్ళీ దారాన్ని ముందుకు లాగి లాంగ్ చైన్ వేసుకోవాలి. ఆ లైన్ బయట షార్ట్ చైన్ వేసుకోండి. దారాన్ని వెనక్కి లాగి లైన్ పైన లాంగ్ చైన్ వేసుకోవాలి. దాని వెనకాలే షార్ట్ చైన్ వేసుకోండి. మళ్ళీ దారాన్ని ముందుకు లాగి లోపల లాంగ్ చైన్ వేసుకోవాలి. లైన్ బయట షార్ట్ చైన్ వేసుకోవాలి. మళ్ళీ దారాన్ని వెనక్కి లాగి లైన్ పైన లాంగ్ చైన్ వేసుకోండి. దాని పక్కనే షార్ట్ చైన్ వేసుకోండి. మళ్ళీ దారాన్ని ముందుకు లాగి లోపల లాంగ్ చైన్, లైన్ బయట షార్ట్ చైన్, మళ్ళీ లాంగ్ చైన్, షార్ట్ చైన్, లోపల లాంగ్ చైన్, లైన్ బయట షార్ట్ చైన్. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే మీకు లీఫ్ అంతా కూడా కుట్టడం వచ్చేస్తుందండి. కుట్టడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక 2-3 టైమ్స్ మీరు ట్రై చేశారంటే మీకు లీఫ్ కుట్టడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా లాంగ్ చైన్, షార్ట్ చైన్ ఇవి రెండు గుర్తుపెట్టుకుంటే లీఫ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు లాంగ్ చైన్ వేసాను, దాని వెనకాలే షార్ట్ చైన్ వేసాను. మళ్ళీ లోపల లాంగ్ చైన్, లైన్ బయట షార్ట్ చైన్.
మళ్ళీ లాంగ్ చైన్, షార్ట్ చైన్. ఈ విధంగా లీఫ్ అంతా కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సూదిని కొంచెం కిందికి దింపితే కింద ఉన్న దారం అనేది ఆ కొనలో పడిపోతుంది. మీకు ఈజీగా దారం పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు వన్ సైడ్ అంతా కుట్టడం అయిపోయింది. ఇలా కుట్టేసిన తర్వాత లాస్ట్లో ముడి వేసుకోవాలి. మీకు ముడి పర్ఫెక్ట్గా వస్తేనే మీకు స్టిచ్ అనేది పడిపోతుంది, లేకపోతే ఊడిపోయిందంటే మీకు మీరు వేసిందంతా కూడా అక్కడ ఊడిపోతుంది. మీరు ఇక్కడ ముడి వేసుకోండి. ఇప్పుడు రెండవ వైపు కూడా దారాన్ని ఇలా లాంగ్ చైన్ వేసుకొని దాని ముందు షార్ట్ చైన్ వేసుకొని దారాన్ని వెనక్కి లాగి లాంగ్ చైన్ వేసుకోవాలి, మళ్ళీ షార్ట్ చైన్ వేసుకోవాలి. మళ్ళీ దారాన్ని వెనక్కి తీసుకొని లాంగ్ చైన్, షార్ట్ చైన్. ఇవతల వైపు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు లీఫ్ కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మధ్యలో పూసలు వేసుకుంటున్నాను. మీరు పూసలు వేసుకోవడానికి పూసల సూది ఉంటుందండి, ఆ సూది తీసుకొని కింద ఉన్న దారాన్ని ఇలా పైకి తీసుకొని పూసలన్నీ కూడా ఇలా మధ్యలో వేసుకోవాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పూసలు ఎలా కుట్టాలో వీడియోలో అప్లోడ్ చేశాను, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పూసల ప్లేస్లో మీరు గొలుసు కుట్టు కూడా వేసుకోవచ్చు. పూసలు కుడితే బాగుంటుందని నేను ఇలా పూసలు కుడుతున్నాను. ఇప్పుడు ఇలా పూసలన్నీ కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి వేసుకోవాలి. లాంగ్ చైన్ వేసుకోండి, దాంట్లోనే షార్ట్ చైన్ తీసి చిన్న రింగ్లో నుంచి పెద్ద రింగ్ని ఇలా కిందికి లాగితే ఇక్కడ ముడిపడిపోతుంది. ఇప్పుడు దీని పక్కన నేను గొలుసు కుట్టు వేసుకుంటున్నాను.
ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత మీరు లీఫ్ ఎక్కడైతే డ్రా చేసుకున్నారో పైన దానికంటే ఇంకొక 2 చైన్లు ఎక్కువ వేసుకొని ఇలా దారాన్ని మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇలా తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ గొలుసు కుట్టు వేసుకోవాలి. మీరు కార్నర్లో అందంగా గొలుసు కుట్టు తీస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కుట్టడం అయిపోయింది. ఇక్కడ నేను ముడి వేసుకుంటున్నాను. ఫైనల్గా లీఫ్ కుట్టడం కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది. చుట్టూ గొలుసు కుట్టు వేసుకొని మధ్యలో ఇలా పూసలు కుట్టుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.